ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2 అధ్యాయం 14 వచనం. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య ఇంకా మీరు మూర్ఖులుగా ఉండకండి, ఇంకా చీకట్లో ఉండకండి, ఇంకా మీరు వెలుగులోకి రండి. భౌతికమైన స్టార్లు కాదు మీరు, మీరే నిజమైన స్టార్ అవ్వాలని ఒక భౌతికమైన స్టారు మార్గనిర్దేశం చేస్తుంటే ఆనాడు, ఇప్పుడు నిజమైన స్టార్ అయిన మనము అనేక మందిని ఏం చేయాలంటే స్టార్లుగా తయారు చేయాలంటే ఏం చేయాలి? మూర్ఖమైన వక్రజనం నుంచి దయచేసి బయటికి రండి అని చెప్పాలి. అదే అన్నాడు అక్కడ. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను. మూర్ఖమైన వక్రజనం అంటే ఎవరు? మూర్ఖులు, వక్రంగా బతికేవారు. అపోస్తలుల గారు 2 అధ్యాయం 39-40. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. ఏ వాగ్దానం అని అంటే పరిశుద్ధాత్మని వాగ్దానం నీకు కలగాలని అంటే మీకు కలగాలన్నా, మీ పిల్లలకు కలగాలన్నా, మీ దూరస్తులందరికీ కలగాలన్నా ఆ వాగ్దానం ఏంటో తెలియాలి. తెలియాలంటే మూర్ఖమైన వక్రజనం నుంచి మీరు బయటికి రావాలి.